శ్రీ హరివాయు గురుభ్యో నమః. ఓం వందే విష్ణుం నమామి శ్రియమథ చ భువం బ్రహ్మవాయూ చ వందే గాయత్రీం భారతీం తామపి గరుడమనంతం భజే రుద్రదేవం. దేవీం వందే సుపర్ణీమహిపతిదయితాం వారుణీమప్యుమాం తాం ఇంద్రాదీన్ కామముఖ్యానపి సకలసురాన్ తద్గురూన్మద్గురూంశ్చ అభ్రమం భంగరహితం అజడం విమలం సదా ఆనందతీర్థమతులం భజే తాపత్రయాపహం. జలజ్యేష్ఠనిభాకారం జగదీశపదాశ్రయం జగతీతలవిఖ్యాతం జగన్నాథగురుం భజే. పృథ్వీమండలమధ్యస్థాః పూర్ణబోధమతానుగాః వైష్ణవాః విష్ణుహృదయాః తాన్ నమస్యే గురూన్ మమ. ఆపాదమౌళిపర్యంతం గురూణామాకృతిం స్మరేత్ తేన విఘ్నాః ప్రణశ్యంతి సిద్ధ్యంతి చ మనోరథాః. శ్రీ విద్యాసాగరమాధవతీర్థగురుభ్యో నమః. హరి ఓం. హరికథామృతసార గురుಗಳ ಕರುಣದಿಂದ ಆಪನಿತು ಪೇಳುವೆ ಪರಮ ಭಗವದ್ಭಕ್ತರಿದನಾದರದಿ ಕೇಳುವುದು. ಶ್ರೀರಮಣಿಕರ ಕಮಲ ಪೂಜಿತ ಚಾರುಚರಣ ಸರೋಜ ಬ್ರಹ್ಮ ಸಮೀರವಾಣಿ ಫಣೀಂದ್ರ ವೀಂದ್ರ ಭವೇಂದ್ರ ಮುಖ ವಿನುತ ನೀರಜ ಭವಾಂಡೋದಯ ಸ್ಥಿತಿ ಕಾರಣನೆ ಕೈವಲ್ಯದಾಯಕ ನಾರಸಿಂಹನೆ ನಮಿಪೆ ಕರುಣಿಪುದೆಮಗೆ ಮಂಗಳವ. ವನಜ ಜಾಂಡದೊಳುಳ್ಳಖಿಲ ಚೇತನರು ಭುಂಜಿಪ ಚತುರವಿಧ ಭೋಜನ ಪದಾರ್ಥದಿ ಚತುರವಿಧ ರಸರೂಪತಾನಾಗಿ ಮನಕೆ ಬಂದುದನುಂಡುಣಿಸಿ ಸಂಹನನ ಕುಪಚಯ ಕರ್ಣಕಾನಂದ ನಿಮಿಷರಿಗಾತ್ಮ ಪ್ರದರ್ಶನ ಸುಖವ ನೀವ ಹರಿ. ಅಂಬುಜ ಜಾಂಡೋದರನು ವಿಪಿನದಿ ಶಬರಿಯಂಜಲನುಂಡು ಗೋಕುಲದ ಅಬಲೆಯರನೊಲಿಸಿದನು ಋಷಿಪತ್ನಿಯರು ಕೊಟ್ಟನ್ನ ಸುಭುಜತಾ ಭುಂಜಿಸಿದ ಸ್ವರಮಣ ಕುಬುಜ ಗಂಧಕ್ಕೆ ಒಲಿದ ಮುನಿಗಣ ವಿಬುಧ ಸೇವಿತ ಬಿಡುವನೇ ನಾವಿತ್ತ ಕರ್ಮಫಲ. నిన్నటి రోజున ఈ పద్యం యొక్క పదచ్ఛేదము, ప్రతిపదార్థము, తాత్పర్యము చెప్పుకొని విశేష వివరణయందు విపినది శబరి ఎంజలనుండా అనేటటువంటి విషయాన్ని చెప్పుకున్నాం. ఈరోజు గోకులద అబలయర నొలిసిద.
గోకులంలో ఉన్నటువంటి అబలలైనటువంటి అంటే గోపికా స్త్రీలను అనుగ్రహించాడు ద్వాపరయుగంలో భగవంతుడు శ్రీకృష్ణుడిగా. గోపస్త్రీలను భగవంతుడు అనుగ్రహించినటువంటి తీరు అనేక విధాలు. యశోదా రోహిణులకు అతడు పుత్రుడు కాకపోయినా పుత్రుని వలె బాలలీలను చూపిస్తూ వారిని ఆనందపరుస్తూ అప్పుడప్పుడు బ్రహ్మభావాన్ని చూపిస్తూ, నేను మీ పుత్రుణ్ణి కాదు, ఒక బాలకుణ్ణి కాదు, అద్భుత బాలకుణ్ణి, పరబ్రహ్మను అనేటటువంటి విషయాన్ని చూపిస్తూ వారిని అనుగ్రహించాడు. అంతేకాకుండా యశోద యొక్క స్తన్య పానము చేసి ఆమెకు ఆనందాన్ని కలిగించాడు భగవంతుడు కృష్ణుడిగా. ఇక గోపికా స్త్రీల గృహిణుల ఇండ్లలో ఉన్నటువంటి పాలు పెరుగు వెన్నలను దొంగిలించి వారిని అనుగ్రహించాడు. అయితే ఇక్కడ మనకు దొంగిలించాడు అంటే దొంగిలించడం అనేటటువంటిది పాపకార్యము కదా. కృష్ణుణ్ణి మీరు దొంగ అని చెబుతూ దైవము అని ఎలా చెబుతారు అంటే అదే భగవత్తత్వము, అదే కృష్ణతత్వము. అందుకే వ్యాసరాజ గురు సార్వభౌముల వారు అన్నారు, చోరనెందర సాలದೆ చోరత్వది ಮಾಡಿದ ಪಾಪಗಳಿಗೆ, జారనెందర సాలದೆ జారత్వది ಮಾಡಿದ పాపಗಳಿಗೆ. కృష్ణుణ్ణి చోరుడు, జారుడు, గోపికా వస్త్రాపహారి అని వాణ్ణి స్తుతిస్తే వాడు మన యొక్క చోరత్వముతో చేసిన పాపాలు, జారత్వముతో చేసిన పాపాలు మనకు తొలగిపోతాయి అని చెబుతున్నారు. ఇక్కడ కృష్ణుడు గోపికా స్త్రీల ఇండ్లలో ఉన్నటువంటి పాలు పెరుగు వెన్నెలను దొంగిలించటము, దొంగిలించి అనుగ్రహించటము. ఇక్కడ ఎవరైతే కృష్ణుడు తమ ఇంట్లో ఉన్నటువంటి పాలను వెన్నను పెరుగును దొంగిలించినప్పుడు సంతోషించారో, ఆహా కృష్ణుడు మా ఇంట్లో ఈ పాలు పెరుగును తిన్నాడు అని కృష్ణుణ్ణి నిందించకుండా సంతోషపడితే వారికి పుణ్యాన్ని అనుగ్రహించాడట కృష్ణుడు.
ఇంకొందరు ఈ కృష్ణుడు వచ్చి మా ఇంట్లో పాలు పెరుగు వెన్నెలను దొంగిలించాడు అని వారి మీద, కృష్ణుని మీద కోపగించుకుంటే వారు చేసుకున్నటువంటి యోగ్యతాధికమైనటువంటి పుణ్యాన్ని పోగొట్టి అనుగ్రహించాడట. యోగ్యతాధిక పుణ్యాన్ని పోగొట్టి అనుగ్రహించటము అనేటటువంటిది భగవంతుడు తన భక్తుల పట్ల చూపేటటువంటి భక్త వాత్సల్యత్వము. ఋగ్వేదము చెబుతున్నది భగవంతుణ్ణి ఏధమాన ద్విట్ అని పొగుడుతుంది. అంటే పెరిగేటటువంటి వారికి శత్రువు భగవంతుడు అని. అంటే దీనికి అర్థం ఏమిటి అంటే, ఎవరైతే తమ యోగ్యతకు మీరి పుణ్యాన్ని సంపాదించుకుంటే ఆ యోగ్యతకు అధికంగా ఉన్నటువంటి పుణ్యాన్ని పోగొడతాడట. ఏ విధంగా? ఇప్పుడు మనం చెప్పుకున్నట్లుగా ఏ గోపికా స్త్రీలైతే తమ ఇంట్లో ఉన్నటువంటి పాలు పెరుగు వెన్నెలను కృష్ణుడు దొంగిలించినప్పుడు కృష్ణుని మీద కోపగించుకున్నప్పుడు కృష్ణుడు వారి మీద కోపగించుకోకుండా వారి యొక్క అధికమైనటువంటి పుణ్యాన్ని పోగొట్టి అనుగ్రహించాడు. అందుకే కృష్ణునికి ఏధమాన ద్విట్ అని పొగుడుతూ ఉన్నది వేదము. ఇది మనకు అర్థం కావాలి అంటే ఒక లౌకికమైనటువంటి ఉదాహరణ చెప్పుకోవాలి. మనము మన కారుకు కానీ బైకుకు కానీ గాలి కొడతాం. 35 ఎల్బీసో 40 ఎల్బీసో కారుకు బైకుకు ఒక లిమిట్ ఉంటుంది. గాలి ఎలాగో వాడు పెట్రోల్ బంకులో ఫ్రీగా ఇస్తున్నాడు, వేస్తాడు కదా అని చెప్పి మన కారుకు 35 40 ఎల్బీలు పెట్టవలసినటువంటి గాలిని 100 ఎల్బీలు పెట్టుకుంటే, అవును ఫ్రీగానే వాడు గాలి పడుతున్నాడు, అయితే ఏమవుతుంది? టైరు బరస్ట్ అవుతుంది. కాబట్టి ఎక్కువగా పెట్టినటువంటి గాలిని మనం తీయించేస్తాం, వాడు తీసేస్తాడు, ఎంత కావాలో అంత గాలినే పెడతాడు. అదేవిధంగా తన భక్తులు తన యోగ్యతకు అధికంగా చేసినటువంటి పుణ్యాన్ని భగవంతుడు పోగొట్టి వారికి ఎంత పుణ్యము ఉంచాలో అంత పుణ్యాన్నే ఉంచడం అనేటటువంటిది భక్త వాత్సల్యత్వము, భగవంతుడు తన భక్తుల పట్ల చూపేటటువంటి కారుణ్యము.
ఇక ఇంకొక ఉదాహరణ, మనకు ఒక మఠానికో పెండిళ్ళకు వెళ్ళినప్పుడు బాగా భోజనం చేస్తాం, ఎక్కువగా పీకల దాకా భోజనం చేస్తాం, ఫ్రీగా దొరికింది కదా అని. దాని పర్యవసానంగా ఏమవుతుంది? అజీర్ణమవుతుంది. వాంతులో బేదులో పట్టుకున్నప్పుడు వైద్యుని వద్దకు వెళితే వైద్యుడు ఏం చేస్తాడు? అయ్యా నీకు అజీర్ణమైంది, ఒకరోజు లంకణముండు, ఏమీ తినవద్దు, ఉపవాసముండు అంటాడు. వైద్యునికి మన పట్ల ఏమైనా ద్వేషము కోపము ఉన్నదా అంటే లేదు. మనలను లంఘనం ఉంచి మన ఆరోగ్యాన్ని సరిచేస్తాడు. అదేవిధంగా భవ రోగ వైద్యుడైనటువంటి ధన్వంతరి మూర్తి అయినటువంటి భగవంతుడు కూడా తన భక్తులు చేసినటువంటి యోగ్యతాధికమైనటువంటి పుణ్యాన్ని పోగొట్టేటటువంటి ఏధమాన ద్విట్ అనేటటువంటి బిరుదు కలిగినటువంటి వాడు మన స్వామి. ఇక మహాభారత తాత్పర్య నిర్ణయంలో ఇదే చెబుతూ ఉన్నారు మధ్వాచార్యుల వారు. ఆక్రుధ్యతాం కేశనో అనుగ్రహాయ శుభం సయోగ్యాదధికం నిహంతుం సక్రుధ్యతాం నవనీతాది ముష్ణంశ్చకార దేవో చిత్సుకాంబుది అని. ఇక గోపికా స్త్రీలను మనకు గోకులద అబలయరను ఒలిసిదను, ఆ గోకుల గోపికా స్త్రీలను అనుగ్రహించాడు. యశోదారోహిణులను ఆ విధంగా అనుగ్రహిస్తే, గోపికా స్త్రీలలో ఇండ్లలో ఉన్నటువంటి పాలు పెరుగు వెన్నెలను దొంగిలించి అనుగ్రహిస్తే, ఇంకొందరి గోపికా స్త్రీలను వారి కామభక్తికి మెచ్చి ముక్తినిచ్చాడు. కామాత్ గోప్య అని భాగవతం చెబుతూ ఉన్నది. అంటే కామభక్తితో గోపికా స్త్రీలకు ముక్తి అని. నియత పతులు లేనటువంటి అప్సర స్త్రీలు గోపికలుగా అవతరించారు. సాధారణంగా పతిభక్తితో స్త్రీలకు ముక్తి, కానీ నియత పతిరహితులైనటువంటి వీరికి భగవంతుణ్ణి ఒక జార పురుషుడుగా భావించి చేసేటటువంటి కామభక్తితో వీరికి ముక్తి లభిస్తుంది.
అటువంటి గోపికా స్త్రీల సాధనకు యోగ్యంగా కృష్ణుడు ఒక జార పురుషుని వలె ప్రవర్తించి వారిని అనుగ్రహించాడు. ఇక్కడ తత్వం ఏమిటి అని అంటే, ఒక్కొక్కరికి ఒక్కొక్క విధమైనటువంటి భక్తితో వారు ముక్తిని పొందుతారు. గోపికా స్త్రీలు కామముతో కూడుకున్నటువంటి భక్తిని చేస్తే వారికి ముక్తి, పరీక్షిద్రాజుకు శ్రవణ భక్తితో ముక్తి, శుకాచార్యుల వారికి కీర్తన భక్తితో ముక్తి, తరువాత లక్ష్మీదేవికి పాదభక్తి. ఈ విధంగా భాగవతంలో చెప్పినట్లుగా నవవిధ భక్తులున్నాయి. ఆ నవవిధ భక్తులందు ఎవరెవరికి ఏ విధమైనటువంటి భక్తి యోగ్యమో ఆ భక్తిని చేసి వారు భగవంతుని అనుగ్రహంతో ముక్తిని పొందుతారు. శ్రవణం కీర్తనం విష్ణోః స్మరణం పాదసేవనం అర్చనం వందనం దాస్యం సఖ్యమాత్మనివేదనం అని. కాబట్టి ఇక్కడ ద్వాపరయుగంలో నియత పతిరహితులైనటువంటి అప్సరా స్త్రీలు గోపికా స్త్రీలుగా జన్మించి కామభక్తితో వారు ముక్తిని పొందారు. అటువంటి గోపికా స్త్రీలను భగవంతుడు వారితో జార పురుషుని వలె రమించి అనుగ్రహించాడు. ఇక ఋషి పత్నియరు కొట్ట అన్న సుభుజ తా భుంజిసిద. గోపాలకులతో పాటుగా రామకృష్ణులు కూడా వనానికి వెళితే అక్కడ ఈ గోపాలకులకు ఆకలి వేసింది. కృష్ణుణ్ణి అడిగినప్పుడు కృష్ణుడు చెప్పాడు, అక్కడ ఋషులు యాగం చేస్తూ ఉన్నారు, అక్కడికి వెళితే మనకు భోజనం దొరుకుతుంది. ఋషులు యాగం చేస్తూ ఉన్నప్పుడు రామకృష్ణులు అక్కడికి వెళితే వారికి భోజనం పెట్టలేదు. ఎందుకంటే యజ్ఞం చేస్తూ ఉన్నాము, యజ్ఞము పూర్తి అయి భగవంతునికి మనము సమర్పించిన తరువాత యజ్ఞ పూర్ణాహుతి అయిన తరువాత భగవంతునికి సమర్పించిన తరువాత ఇవ్వడం జరుగుతుంది అని వాళ్ళు చెప్పలేదు, భోజనం పెట్టలేదు. వారు ఋషి పత్నుల ఇంటికి వెళ్ళినప్పుడు వారిని అడిగినప్పుడు ఋషిపత్నులు వెంటనే నైవేద్యానికి యోగ్యమైనటువంటి పదార్థాన్ని భగవంతునికి సమర్పించక ముందుగానే సమర్పించడానికి ముందుగానే రామకృష్ణులకు భోజనాన్ని పెట్టారు. అటువంటి ఋషిపత్నులు ఇచ్చినటువంటి అన్నాన్ని సుభుజ, ఇక్కడ ఈ సుభుజ తరువాత స్వరమణ అనేటటువంటి పదాలు చాలా స్వారస్యకరమైనటువంటిది. సుభుజ, సుభుజ అంటే ప్రతి ఏ పదార్థాన్ని భగవంతునికి మనము నివేదించినా ఆ పదార్థగతమైనటువంటి తనదే అయినటువంటి స్వాఖ్య రసాన్ని భుజించి ఆ ప్రాకృత పదార్థాన్ని మనకు ప్రసాదంగా అనుగ్రహించేటటువంటి వాడు భగవంతుడు. అటువంటి సుభుజ అయినటువంటి భగవంతుడు ఋషి పత్నులిచ్చినటువంటి అన్నాన్ని భుజించి వారిని అనుగ్రహించాడు. ఋషులకు ఇది మొదట ఆగ్రహం కలిగించింది. ఏమి తమ పత్నులు యజ్ఞం కాకుండానే భగవంతునికి నివేదన చెయ్యకుండానే కృష్ణునికి భోజనం పెట్టారు అని కోపం కలిగిన తరువాత వారికి జ్ఞానోదయమై కృష్ణుడు ఋషిపత్నులను అనుగ్రహించటం చూసి జ్ఞానోదయమై పశ్చాత్తాపము పొంది తమ పత్నులను పొగిడారు ఋషులు. అంటే ఇక్కడ ఋషి పత్నులను ఎలా అనుగ్రహించాడు భగవంతుడు? ఇక్కడ తత్వమేమిటి అని అంటే భగవంతుడు కృష్ణుడుగా అవతరించాడు. కృష్ణుడు వేరు కాదు, భగవంతుడు వేరు కాదు, కృష్ణుడే భగవంతుడు అనేటటువంటి జ్ఞానము అప్పుడు ఋషిపత్నులకున్నది. ఋషులకు ఆ జ్ఞానము లేకపోవటం చేత కృష్ణునికి వాళ్ళు భోజనం పెట్టలేదు. తరువాత వారికి జ్ఞానోదయమై పశ్చాత్తాపము చెందారు. ఇక్కడ ఋషిపత్నియరు కొట్ట అన్న సుభుజ తా భుంజిసిదా, ఆ ఋషిపత్నులు పెట్టినటువంటి ప్రాకృతమైనటువంటి ఆ భోజన పదార్థములందున్నటువంటి తనదే అయినటువంటి స్వాఖ్య రసాన్ని తాను స్వీకరించి ఋషిపత్నులను అనుగ్రహించాడు భగవంతుడు. ఇక స్వరమణ కుబుజ గంధకే ఒలిద, తనలో తాను రమించేటటువంటి స్వరమణుడైనటువంటి భగవంతుడు కృష్ణుడు కంసుని నగరానికి వచ్చినప్పుడు కంసుని కొరకు తీసుకొని వెళ్ళేటటువంటి గంధమును తీసుకొని వెళ్ళేటటువంటి ఒక సైరంధ్రి త్రివక్ర.
ఆమె కృష్ణుణ్ణి చూడగానే ఆ కంసుని కొరకు తీసుకొని వెళుతూ ఉన్నటువంటి సుగంధాన్ని భగవంతునికి, కృష్ణునికి సమర్పించింది. దానితో కృష్ణుడు ఆ గంధమును తాను స్వీకరించి ఆమె వక్రములన్నింటినీ సరిచేసి ఆ మూడు వంకరలను తిద్ది త్రిలోక సుందరిని కావించాడు భగవంతుడు. త్రివక్రను త్రిలోక సుందరిని కావించటమే కాకుండా ఆమెతో రమించి ఆమెకు పుత్రదానం కూడా చేసి అనుగ్రహించాడు. రాజద్రవ్యము అంటే రాజు కొరకు చేసినటువంటి ఆ సుగంధము వచ్చినటువంటి వారికి ఇవ్వటం అనేటటువంటిది దోషమే. రాజునకే తీసినటువంటి గంధము బయటివాడైనటువంటి కృష్ణునికి ఇచ్చింది దోషమే. అయితే త్రివక్ర భక్తికి అది దోషం కాదు. ఎందుకంటే త్రివక్ర రాజు కంటే రాజునే నియంత్రించేటటువంటి జగన్నాథుడైనటువంటి జగత్తుకే చక్రవర్తి అయినటువంటి సర్వోత్తముడైనటువంటి భగవంతునికి జ్ఞానానుసంధాన పూర్వకంగా కృష్ణునికి త్రివక్ర గంధాన్ని సమర్పించటము అనేటటువంటిది దోషము కాదు అని చెబుతూ ఉన్నారు. ఇక్కడ మనకు ఈ పద్యంలో 4 సన్నివేశాలు ఉన్నాయి. శబరి ఎంగిలిని భగవంతుడు భుజించటము, గోప వనితలను అనుగ్రహించటము, ఋషి పత్నుల అన్నాన్ని తినటము, త్రివక్రను అనుగ్రహించటం. ఈ 4 సన్నివేశాలు మనకు ఇంతవరకు దాని వివరణను చెప్పుకున్నాం. అయితే ఈ 4 సన్నివేశాలలో దాగి ఉన్నటువంటి రహస్య తత్వము, ప్రమేయము చాలా సుందరంగా, స్వారస్యంగా, హృదయంగమంగా ఉన్నది. ఆ విషయాన్ని రేపటి మన పాఠమునందు చెప్పుకుందామని చెబుతూ శ్రీకృష్ణార్పణమస్తు, మధ్వేశార్పణమస్తు, అందరికీ శుభమస్తు.